సీనియర్ సిటిజన్లకు సర్కార్ అన్ని విధాలుగా భరోసా కల్పిస్తుందని, వారికి తాను అండగా ఉంటానని పట్టభద్రుల ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన నివాసంలో Telangana all senior citizens association Jagtial జిల్లా శాఖ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో అసోసియేషన్ ప్రతినిధులు ఎమ్మెల్సీని కలిసి తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ముద్రించిన రెండు వేల ఇరవై నాలుగు డైరీలను, అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవ ప్రత్యేక పిలుపు పుస్తకాలను పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు.
Jagityal శాఖకు చెందినటువంటి సీనియర్ సిటిజన్స్ పక్షాన ఇక్కడ స్థానిక అధ్యక్షులు మిత్రులు హరేష్ కుమార్ గారు, అట్లాగే వారి ఇతర మిత్రులు, సహచరులు అందరికీ ఏదైతుందో వీళ్ళ హృదయపూర్వకంగా, వాస్తవం సీనియర్ సిటిజన్స్ అంటే ఎవరమైనా ఒకనాటికి వీళ్ళ విశ్రాంత జీవితం గడపడంలో ఏదైతుందో వృద్ధులు కావటం సహజం. అటువంటి యొక్క వయోవృద్ధుల సంక్షేమానికి సంబంధించి పాటుపడటం ప్రతి పౌరుడు బాధ్యతగా భావించాలి. వాస్తవంగా ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వమే కానీ, వృద్ధుల సంక్షేమానికి సంబంధించి వారికి ఆసరాగా నిలిచే విధంగా, ప్రభుత్వం అండగా నిలిచే విధంగా వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతుందో ప్రత్యేక పెన్షన్ సౌకర్యం కల్పిస్తున్న విషయం మనకు తెలియదు కాదు. అంటే ఏ విధంగా అయితే వీళ్ళ ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు వాళ్ళు ప్రభుత్వ పరంగా అధికారికంగా పెన్షన్ పొందడం జరుగుతున్న సౌకర్యం, ఏ విధమైనటువంటి ఒక అంటే వారి జీవితంలో ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశం పొందలేనటువంటి యొక్క సివిల్ సిటిజన్స్ కూడా ఏదైతుందో ప్రభుత్వం అండగా నిలవడం జరుగుతుంటుంది. అందులో భాగంగానే ఏదైతుందో ఇవాళ ఈ పెన్షన్ స్కీమ్ అమలు కాబట్టే విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఇవాళ ఏ కుటుంబమే కానీ ప్రతి పిల్లలు ఏదైతుందో పెద్దల పెంపకంతోనే పిల్లలు పైకి రావడం జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దేది మరి ఆ తల్లిదండ్రులు, పెద్దలే అని చెప్పని చెప్పక తప్పదు. మరి అటువంటి ఒక పెద్దలు తల్లిదండ్రులను గౌరవంగా వారి శేష అంటే వారి చివరి జీవితం ఏదైతున్నదో ఏ విధమైనటువంటి ఒక ఆటంకం లేకుండా, ఒడిదుడుకులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారి పిల్లలపై ఉంటుంది. ఇంకా తల్లిదండ్రులకు అందరూ కూడా అండగా నిలవాలి. ఇవాళ Jagityal సంబంధించి సీనియర్ సిటిజన్స్ ఏదైతుందో ప్రత్యేకంగా వాళ్ళ కాలమాని వారి యొక్క సిటిజన్ పిలుపు త్రైమాసిక పత్రిక ఈరోజు ఆరంభింప చేయటం నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, Jagityal ఈ ప్రాంతంలో ఏదైతుందో ఇలా సీనియర్ సిటిజన్స్ అంటే వయసు మీరినట్టు ఉంటారు అన్నట్టు. సీనియర్ సిటిజన్స్ అంటే వయసు మీరినట్టు వాళ్ళు ఎవరైనా ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా కానీ నాకున్నటువంటి ఒక అనుభవంతో వారికి తోడు అండగా నిలిచి వారి సమస్యల పరిష్కారానికి తోడ్పడడం జరుగుతుందని.